ఓం లంబోదరాయ విద్మహే శివపుత్రాయ ధీమహి తన్నో గజముఖ గణపతి ప్రచోదయాత్. అలంకరణలో మహాగణపతి. ఓం సుబ్రహ్మణ్యాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. నాగుల పంచమి శుభ సందర్భంగా అలంకరణలో శ్రీ మహాగణపతి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం పాలనేత్రసుతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం పింగళాయ నమః, ఓం కృతికాసనవే నమః, ఓం శిఖివాహనాయ నమః, శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. హరః ఓం నమః శివాయ. నాగుల పంచమి శుభ సందర్భంగా భక్తుల ద్వారా పూజలు అందుకున్న నాగేంద్ర స్వాముల వారు. ఓం నాగేంద్రాయ నమః. అలంకరణలో శ్రీ హనుమంతుల వారు. ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ. శ్రీ మంజునాథ స్వామి దేవస్థానం, హెచ్ఎల్సి కాలనీ, అనంతపురం జిల్లా.